జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇప్పుడు మనకి ఆరో ప్రశ్న. ఈ ఆరో ప్రశ్న, కలలో తోచిన శరీరమునకు మూలం ఉన్నదా లేదా అన్నటువంటి విషయాన్ని ఎవరు మీరేనా మాట్లాడాలిగా? జై సద్గురు బ్రహ్మ మహారాజ్కి.
గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మార్కండేయ గోత్ర కలశాంబుది పూర్ణ సంద్రం శ్రీ చిన్మయ విలక్షణ టేకి వెంకటార్య పాద సేవితం శ్రీ సమరస విలక్షణ మొండి శేషయ్యార్య సద్గురుభ్యో నమో నమః. వేదికను అలంకరించిన పెద్దలకు, ఆత్మీయ గురుభక్త జనులందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటూ, మద్గురువులైనటువంటి శ్రీ సమరస విలక్షణ మొండి శేషయ్య పాదపద్మములకు నా ద్వాదశ నమస్కారములు తెలియజేసుకుంటూ, ఈరోజు మొదటి సభలో పెద్దలు ఎన్నో కొన్ని విషయాలు బోధించారు. అలాగే ఇప్పుడు బోధించిన పెద్దలు కూడా అనేక రకమైన విషయాలు బోధించారు. నాకు ఒక చిన్న ప్రశ్న, కలలో తోసిన శరీరమునకు మూలమున్నదా లేనిదా? అంటే మూలము లేని ఈ గుర్తెరిగే శరీరమే ఏమీ లేదు అన్నారు శివరామ దీక్షితుల వారు. మనకి లేని కల దోసినప్పుడు లేని విచిత్రములు లేకనే తోసును, లేని కల మేలుకొన్నను లేని విచిత్రములు తాను లేకపోనురా అనుమానము లేదెందు వినరా. లేని కల ఈ రీతిగానే బయలున చూస్తే పూనెందు నిలుసుండ లేకపోనురా అనుమానము లేదెందు వినరా అన్నారు. మనము జాగ్రత్తలో ఉన్నప్పుడు ఎన్నో చిత్ర విచిత్రాలన్నీ చూస్తాం. ఆ తర్వాత మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని మనం నిద్రావస్థలోకి వెళ్తాం. ఈ నిద్రావస్థలో వచ్చినట్టు ఈ విచిత్రాలు ఎన్నో కొన్ని విచిత్రాలు మనకు వస్తుంటాయి. కానీ ఈ విచిత్రాలన్నీ ముందు ఉన్నాయా అంటే లేవు. ఇవి ఈ కళలో లేకనే తోసేవి ఈ చిత్ర విచిత్రాలన్నీ.
సుషుప్తిలో ఉన్నవా అంటే లేవు. ఇవి మెలకువలో ఉన్నప్పుడు లేవు, సుషుప్తిలో ఉన్నప్పుడు ఉండవు. ఈ మధ్యలో స్వప్నావస్థలోనే ఎన్నో చిత్ర విచిత్రాలు మనకి తోస్తూ ఉంటాయి. ఇవన్నీ లేకనే తోసే తప్ప దీనికి మూలం ఉన్నదా అంటే మూలం లేదు. ఎందుకు మూలం లేదు? జాగ్రత్తలో ఈ కళ్ళకి మూలము లేదు, సుషుప్తిలో ఈ కళ్ళకి మూలము లేదు. ఇది మధ్యలోనే వస్తుంది, మళ్ళీ మేలుకుంటే మధ్యలోనే పోతుంది. అందుచేత ఈ కళ్ళ పైన శరీ యొక్క శరీరానికి మూలముందా అంటే మూలము లేదు. అయితే ఈ రీతిగానే లేని కళ మేలుకొన్నాను, లేని విచిత్రములన్నీ లేకపోవును కదరా, అనుమానము లేదుంది వినరా. ఇంక ఇక్కడ అనుమానం ఎలా ఉంది? ఈ యొక్క లేని కళ కాబట్టి ఇది దీన్ని లేకనే తోచింది. ఇది లేకనే తోచింది కాబట్టి ఈ లేని కళ మనం ఎప్పుడైతే మేలుకున్నామో ఈ తోచింది కళలన్నీ కూడా లేకనే పోతాయి. ఈ రీతిగానే ఈ లేని కళ బయలును చూస్తే, లేని కళ అనగా ఏంది? ఈ జాగ్రత్తలో మనం ఈ చూస్తున్నటువంటి కళ, ఈ మూలంలో ఈ గుర్తెరిగే శరీరం అని మనకు ఏదైతే పెద్దలు బోధించి ఉన్నారో సర్వ సర్వాన్ని సూచించిన యొక్క గుర్తెరిగే శరీరం ఏదైతే ఉందో అది ఈ గురుమేల్కను గురుమేల్కను ఈ బయలు ఎప్పుడైతే చూసిందో దీనికి కూడా మూలము లేదు. మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అన్నారు మనకు పెద్దలు. అందుచేత ఈ మేలే ఈ యొక్క లేని కళ, ఈ లేని జగత్తుని కూడా గురుమేల్కలోని మనం ఎప్పుడైతే చూస్తామో ఈ లేని కళ లేకుండా పోతుంది. కాబట్టి అలాగే ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం కూడా ఈ యొక్క బయలును గురువు గారు చూపించినటువంటి సూచనలు మనం ఆ గురుమేల్కలోని మనం ఆ బయలును మేలుకుంటే ఈ యొక్క మూలం లేని గుర్తెరిగే శరీరం ఎలాగైతే లేదో ఈ లేని కళ కూడా అలాగే లేదు. దీనికి ద్రాష్టాంత దృష్టాంతాలు ఏమి చెప్పారంటే, దృష్టాంతం మెరుక చేదని ఏష్టము కలిగించగాని ఎరుల కలనుసును, ద్రాష్టాంత మరుగుబోలకు స్పష్టంగా కర్పూర దీపము చూపబోయి ఈ యుక్తి లోపము చేయబోయి దృష్టి నుండదరిట్లు తోచి చెప్పితే వేణి శాస్త్రము ఈ బోధను చేకున్న వారు అన్నారు కృష్ణ ప్రభులు వారు. అంటే దృష్టాంతం ఎరుక చేదని ఏష్టము కలిగించగానే దృష్టాంతం ఏది నాయనా అని అనగానే ఏ కళ కదా అన్నాడు శిష్యుడు. మరి ద్రాష్టాంతం ఏదైనా శిష్యుడు అడిగేటప్పుడు, నాయన ద్రాష్టాంతం ఏమి అనగా స్పష్టంగా కర్పూర దీపం చూపించారు మనకి మనకి ఈ యొక్క బయలు సూచన చేసేటప్పుడు, నాయన ఈ యొక్క అగ్ని కర్పూరము ఎలిగి వెలుగు వెలుగు ఎలాగైతే లేకుండా పోయినావో అలాగే ఈ మూలమైన గుర్తిరిగే శరీరం అనేటువంటి ఈ యొక్క కర్పూరము ఆ యొక్క అగ్ని అంటే బయలుని యొక్క గురు గురు స్వరూపాన్ని, అఖండ యొక్క స్వరూపాన్ని నువ్వు ఎప్పుడైతే చూస్తున్నావో అప్పుడే నువ్వు లేకుండా పోయినావు నాయన, ఉన్నది పరిపూర్ణము అని మనకు గురువులు చక్కగా మనకు బోధించారు. మరి నాకు ఈ అవకాశం ఇచ్చింది ఈ యొక్క పెద్దలందరూ కూడా నా ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజుకి.
చాలా సంతోషము. చక్కగా అమ్మా ఏంటి మాటలు మీరు చక్కగా కలలో తోచిన శరీరమునకు మూలము ఉన్నదా లేదా అన్నటువంటి విషయం మీద మనకి శ్రీ చిన్మయ విలక్షణ కాశీరావు నాయన గారు చక్కగా మంచి విశ్లేషణ ఇచ్చారు. అదేంటంటే కలలో తోచినటువంటి శరీరానికి మూలము ఎప్పుడూ లేదు. అలాగనే నీ నిజ స్వరూపాన్ని నువ్వు తెలుసుకుంటే నీకు ఎప్పుడు మూలం లేదు. కాబట్టి ఇంత చక్కని విషయాన్ని మనకి తెలియజేసినటువంటి వారు చాలా చక్కగా చెప్పారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.